ఎందుకు మాట్లాడాలో నాకు అర్థం కాదు.
అన్నీ తీసుకొచ్చాను.
నువ్వే.
అదంతా ఓకే. ఆయన వెళ్ళిపోయాక కూడా నీ వల్లే వెళ్ళిపోయారు, నీ వల్లే వెళ్ళిపోయారు.
ఎవరన్నా
సంజన గారు ఒకరిని పంపించేశావు కదా, డ్రామాలాడి అదాడి ఇదాడి అని అన్నారు. అలా అయితే ఆవిడ ఎప్పుడో వెళ్ళిపోవాలి. మేము సాక్రిఫైస్ చేయడం వల్లే కదా ఆవిడ కూడా లోపలికి వచ్చారు.
దాని గురించి ఏడుస్తున్నా ఇప్పుడు, అంతేనా? ఇంకేం లేదు.
అనేవాళ్ళు 100 అంటారు తనుజ.
లేదు లేదు, నేను అది పట్టించుకోలేదు.
అది కాదు.
కానీ
ప్రతి విషయానికి ఎందుకు అంత ఇది తీసుకుంటున్నావు నువ్వు? నాకు అర్థం కాలే.
లేదురా, నేను ఇంకొకటి ఏంటంటే కళ్యాణ్ విషయంలో కూడా ఎప్పుడూ వాడి గేమ్ ని పాడు చేయలేదు నేను, లేకపోతే వాడి గేమ్ ని చెడగొట్టాలని ఆడలేదు కదా.
ఇప్పుడు.
మాట్లాడకుండా కామ్గా ఉన్నాడు, అదైతే నాకు అర్థమైంది. ప్లీజ్ నువ్వు ఆ విషయంలో బాధపడకు, సరేనా? ఓకే, కేవలం నీకోసం, కేవలం నీకోసం, కేవలం నీకోసం. నీకేంటి ఏదో చెప్పారు, అది వేసుకోపో. పో, ఎక్కువ మాట్లాడావు పో.
వేసుకొని వస్తా, నీ దగ్గర వస్తా.
ఈరోజు ఎక్కువ మాట్లాడావు పో.
మనం ఏమైనా తప్పు చేస్తున్నామా అనేది మన సెల్ఫ్ డౌట్ అయిపోతుంది. అది బాండింగ్స్ వల్ల కాదు. ఓకే, బాండింగ్స్ వల్ల different different thought process change అవుతుంది, ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఓకే, మనము ఎప్పుడు బాండింగ్స్ కోసం హౌస్లోకి రాం, ఇండివిజువల్గా వస్తాం. వచ్చిన తర్వాత ఆయన చెప్పిన పాయింట్ కరెక్ట్. మీకు టెనెంట్స్ ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, ఒక సెక్యూరిటీ గురించి ఒకరి దగ్గర తీసుకోవచ్చు. ఓకే, కానీ అది అవుతున్న ప్రతి దాని కొద్దీ మనం ఎవరిని దూరం చేసుకోలేం. కానీ గేమ్లో మనం స్ట్రక్ అయిపోయి, ఆయన స్ట్రక్ అయిపోయి ఉన్నాడు, అందులో ఆయన స్ట్రగుల్ అయ్యాడా లేదా?
అందరు ఆ ఇగో ఇగో నేను ఇలా చూడగానే ఏమైనా చూసి ఇలా అన్నగానే సెకండ్ కూడా నేను టైం తీసుకోకుండా నేను నేమ్ అనౌన్స్ చేశాను రీతు.
నేను ఇక్కడ క్లియర్ గా ఏమడుగుతున్నానంటే అప్పటిదాకా ఇమాన్యుల్ అన్నావు, మరి ఇప్పుడు రాము ఎందుకు?
అప్పుడు నువ్వు షాక్ అయ్యావు.
అప్పుడు నేను షాక్ అయ్యి ఎందుకు ఇప్పుడు నాకు కావాలి రీజన్ అన్న.
అప్పుడు అక్కడ ఉండే వాళ్ళందరూ నిన్ను పాయింట్అవుట్ చేశారు, నువ్వే కోరుకున్నావు, వాడు ఓకే అన్నప్పుడు నువ్వే ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి. ఇప్పుడు చూస్తే నేను దాని గురించి స్టాండ్ తీసుకోలేదు అని అదొక పాయింట్ అంట.
అప్పుడు నా పాయింట్ కూడా అదే, ఇప్పటిదాకా.